హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే మార్నింగ్ మార్నింగ్ అయితే ఇక్కడైతే ముగ్గు అయితే వేసేస్తున్నాను అనమాట.
Hi.
చీకటిగా ఉంది అసలు. మార్నింగ్ మార్నింగ్ లేసేసి ముగ్గు అయితే వేసేసేసి, ముగ్గు అయితే ఎలా ఉందో కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి.
Where
సింపుల్గా చిన్నది వేసాను అనమాట. ఫ్రైడే కదా ఈరోజు, అందుకనేసి.
Coming and So if you find it here,
ముగ్గులు అయితే నాకు అంతగా పెద్దగా అయితే రావు, చిన్న చిన్నవి అయితే వేసేస్తాను అనమాట. అక్కడికక్కడే చుక్కలు అవి ఏం పెట్టకుండా.
So these are the
మొత్తం అంతా చీకటిగా ఉంది, లైట్లు అయితే వేసేసుకొని వేస్తున్నాను. చూసారు కదా ఎంత చీకటిగా ఉందో చెట్టు. అలాగే మా పాప అయితే ప్రాజెక్ట్ వర్క్ కోసం మొన్న చేసింది కదా, చార్ట్ బోర్డ్ అయితే తయారు చేసింది. టిఫిన్ కింద అయితే చపాతి అలాగే మష్రూమ్ కర్రీ అయితే చేశాను వాళ్ళ కోసం.
So okay, this one is okay. This one I have not written, and then this one written by
ఇక్కడైతే రెడీ అయిపోయింది స్కూల్కి. బోర్డు అయితే తయారు చేసుకుంది కదా, దాన్ని అలాగే తీసుకొని అయితే స్కూల్కి అయితే వెళ్తుంది. సైన్స్ డే కదా ఈరోజు. అలాగే బోర్డు అయితే తయారు చేసుకుంది కదా, పాయింట్స్ అనమాట అన్ని దాంట్లో రాసుకుంది. ఫార్మింగ్ గురించి ఏమేమి చెప్పాలనేది అన్నీ ప్రిపేర్ చేసుకుంది నిన్న నైట్ ముందుగానే తీసుకుని అయితే వెళ్ళిపోయింది. పిల్లల్ని అయితే పంపించేసిన తర్వాత ఇల్లంతా నీట్గా అయితే సర్దేసుకొని లంచ్లోకి వచ్చేసి వంకాయ బజ్జీ, అలాగే వంకాయ బజ్జీ సింపుల్ అనమాట. వంకాయలు ఒక 4, ఒక 5-6 టమోటాలు, 4 పచ్చిమిర్చి, కొద్దిగా చింతపండు, పసుపు, వెల్లుల్లి రెబ్బలు అయితే వేసేసి మిక్సీ పట్టుకొని వెనుపుకోవాలన్నమాట. వెనుపుకొని పోపు అయితే వేసేసుకున్నాను. అలాగే గోబీ అయితే చేశాను అనమాట క్యాలీఫ్లవర్ తోటి. క్యాలీఫ్లవరు అలాగే కార్న్ఫ్లోరు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి, కరివేపాకు, కారం, ఉప్పు, గరం మసాలా అయితే వేసేసి కరివేపాకు కూడా వేసేసి మొత్తం అయితే కలుపుకుంటున్నాను. ఇక్కడ కలుపుకొని కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ యాడ్ చేయకూడదు, లైట్గా యాడ్ చేసి కలుపుకుంటే సరిపోతుంది. అంటే ఆ పిండి ఆ మసాలా అంతా ముక్కలకు పట్టేటట్టు కలిపితే సరిపోతుంది. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, అలా కలుపుకుంటే సరిపోతుంది. ప్యాన్లో ఆయిల్ అయితే వేసి ముందుగానే వేడి చేసి పెట్టుకున్నాను. బాగా వేడైన తర్వాత ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న గోబీని అయితే అందులో అయితే వేసేస్తున్నాను అనమాట.
బాగా కొద్దిగా లైట్ కలర్ వచ్చేలాగా వేయించుకున్నామంటే ఈ గోబీ మాత్రం సూపర్ ఉంటుంది. పప్పు కానీ లేకపోతే కాంబినేషన్లో అచ్చంగా అలాగే పిల్లలకి స్నాక్స్కైనా ఇవ్వచ్చు, బాగుంటుంది. సాస్ వేసుకొని అయితే అలాగే తినేస్తారు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మాత్రం ట్రై చేయండి. అలాగే మార్నింగ్ నుండి ఆఫ్టర్నూన్ వరకు అయితే నా రొటీన్ అయితే ఇలా ఉంటుందన్నమాట. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. కొద్దిగా బాగా వేగిన తర్వాత తీసేసామంటే రెడీ అయిపోతుంది. మా పాపకు వచ్చేసి లెమన్ రైస్ అలాగే మంచూరియా అనమాట. మంచూరియానే అంటది, నేనైతే గోబీ పకోడీ అలాగైతే అంటాను. సాస్ వేసుకొని అయితే తినేస్తుంది. స్నాక్స్ కోసం అయితే పంపించేసాను పాపకి. తర్వాత మాకైతే మళ్ళీ వేసుకున్నాను లంచ్లోకి. ఆ విధంగా వేగితే మాత్రం సరిపోతుంది. తీసేసి మొత్తం పక్కన పెట్టేసుకున్నాను. ఇదండి ఈ వీడియో మాత్రం. ఈరోజు ఫ్రైడే రోజు మార్నింగ్ నుండి ఆఫ్టర్నూన్ వరకు ఎలా ఉందో మాత్రం చూసి అయితే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్.